వర్షంలో కూడా వేస్తారా సినిమా టెంట్?
తగ్గుతాదిలే వర్షం, వర్షం ఏం వర్షం.
నేను చిన్న ప్రాణం రాత్రి నుంచి తీస్తాను. ఏంది చిన్న, మనం అన్ని అడ్వాన్సులు అంతా ఇచ్చిన తర్వాత ఇట్లా వర్షం పడుతుంటే ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని నేను అంటున్నా. ఏం కాదు బి, ఏం కాదు బి, తగ్గుతుంది అంటున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లత సీమంతం కొద్దిసేపట్లో అయితే టెంట్ వేయాలన్నమాట. అంతా రెడీ చేసే లోపే రాత్రి నుంచి కొంచెం తుప్పర తుప్పరగా వర్షం అయితే పడుతుంది. ఉన్నట్టుండి రాత్రి జమ్మ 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 చంపేసింది. ఇది ఇప్పటిదాకా కూడా కొంచెం కొంచెం తుప్పర అయితే పడింది అనమాట. పడతానే ఉంది. పాపం లత మాత్రం చాలా వరకు అయితే అప్సెట్ అయింది. యథాంశు రానైనా దా చిన్న, ఇక చూడు వాడు పైకి ఎక్కుతున్నాడు, వాడు నా మాట వింటలేడు. ఆ స్టాండ్ కూడా లోపల తీసుకొచ్చి పెట్టేసినాము, లేకపోతే అమ్మాయికి ఈ పాటికి పనికైతే పోయేది. పాపం వచ్చి ఈడ కూర్చుంది. ఏం చేద్దాం అబ్బా లత, నీ సీమంతం అనుకోగానే సీమంతానికి ఇక తెల్లవారేసరికి వర్షం పడుతుంది. నీ ఫీలింగ్ ఎట్లుంది ఇప్ప?
తెల్లవారగానే వర్షం పడుతుందంటే, మా అమ్మ పైన ఉంది కదా, మా అమ్మ ఆశీర్వాదమే వర్షంలా అడుగుతుంది.
ఓయమ్మ, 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 ఎంత మాట నేను చూసిన వాళ్ళ అమ్మ ఆశీర్వదిస్తుంది అంటుంది. అంతేలే, తల్లి ఎప్పుడైనా కూతురు క్షేమమే కోరుకుంటుంది కాబట్టి లత అయితే ఆ ఫీలింగ్లో ఉందన్నమాట. మా యథాంశ అయితే హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పు యథాంశ. ఇక్కడ హాయ్ చెప్పు, ఇక హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పకు, ఏమొద్దు పో. ఇంట్లో అయితే కొంచెం హడావుడి హడావుడిగానే ఉంది. ఏంటంటే మెయిన్ మైనస్ ఏంటంటే వర్షం పడడం ఒకటే, లేకపోతే ఏం లేదు. ఇంకా కొద్దిసేపట్లో అయితే ఇక టెంట్ వాళ్ళకి అయితే మొత్తం అడిగితే అడ్వాన్స్ అయితే ఇచ్చేసినాము, క్యాటరింగ్ అయితే అడ్వాన్స్ ఇచ్చేసినాము. నైట్ వర్షం పడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మాయక్క. జబ్బు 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 అంటే నేను ముందు పరిగెత్తుకొచ్చిన, మీరు ఎందుకంటే దొంగ ఏందది? ఆహా, మేము ఏంది హ్యాపీగా ఇట్లా తొందరగా సీమంతం అయిపోతుంది, ఎంతసేపట్లో టకటక అది పందిరి వేయగానే ఆడికి వాళ్ళని వీళ్ళని పిలుచుకొస్తాము, ఆడికి అయిపోతుంది అనుకునే లోపే వర్షం పడింది. అంటే తన వరకైతే తనేమో చెప్తాంది ఏం ప్రాబ్లం ఏం లేదు అని అంటే, కానీ నాకైతే చాలా బాధనే ఉంది. ఎందుకంటే ఫస్ట్ సారి ఇట్లా ఏం కాలేదు, ఇప్పుడు ఈ సీమంతం రోజు ఇట్లా జరగడం అయితే కొంచెం మైనసే, కొంచెం బాధగానే ఉంది. కాకపోతే లత దీన్ని కూడా స్పోర్టివ్గా తీసుకొని పైన మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మ నన్ను ఆశీర్వదిస్తుంది అంటుంది లత. అంతేలే, కూతురు ఎప్పుడైనా తల్లి, ఏమంటారు, తల్లి గురించి ఎప్పుడు బ్యాడ్గా ఎవరు మాట్లాడరు కాబట్టి తన తల్లి పైనుండి నన్ను ఆశీర్వదిస్తుంది అని అంటుంది. చిన్నన్న, నేను ఏమన్నా తెలుసా లతను? ఆ అమ్మాయక్క నువ్వు కూడా విను. ఏం బా సీమంతం అనుకునేసరికి తెల్లవారేసరికి వర్షం పడుతుంది కదా, నీ ఫీలింగ్ ఎట్లుంది, బాధ ఉందా అని నేనన్నా. బాధ లేదు, మా అమ్మ పైన ఉంది కాబట్టి వర్షం రూపంలో అక్షంతలు వేస్తాంది అంటాను. ఆ? నేను చాలా బాధ ఉంది నాకు, సీమంతం టయానికి ఇట్లా జరిగిందని చెప్తాదని నేను అనుకున్నా.
ఆ?
ఆయమ్మి బాధ ఆయమ్మిది.
ఆ.
తాగు, తాగి మళ్ళీ. తాగి తాగు.
ఆ? హెలెన్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇదేంది కర్మ? ఒకరు పోయి ఒకరు ఉంటే కనీసం ఉందా లేదా అని కూడా లేకుండా.
ఏంది? ఎవరు?
ఎవరు? మీ మామ నేను.
మా మామూలు అంటే ఇక అదేం చెప్తారం కాదులే అమ్మాయిక.
ఇప్పుడు ఉండి లేని వాళ్ళది ఒక రకము, లేని వాళ్ళది ఒక రకము. ఆ?
మేము ఎప్పుడు ఏమి డిమాండ్ చేసి అడగలే, ఇది కావాలా అది కావాలని ఏమి కానీ అడగము. ఏమెందుకు, మనకున్న దాంట్లో మనం చేసుకుంటే సరిపోతుంది.
ఎంత లేదన్నా కానీ కనీసం కన్న తండ్రి ఒక పూట కాకుండా ఒక పూటన్నా చూడనీకి రాడా?
ఏమబ్బా.
అంత తండ్రి తోడు
మేము ఎప్పుడు ఏది ఎక్స్పెక్ట్ చేయలే అమ్మాయక్క, ఏది ఎక్స్పెక్ట్ చేయలే. మనకి ఏది రాసింటే అదే వస్తుంది అన్నట్టుగా మేము అదే అనుకున్నాం. వాళ్ళు రావాలా
అన్నీ దూరం.
ఇక రుణం లేని దానికి ఏం చేస్తాం?
వాళ్ళ అక్కకు ఉంది బాగా.
ఇక ఉన్నోళ్ళు చేయించుకుంటున్నారు, లేనోళ్ళు చేయించుకోలే. ఇక దాని గురించి ఏం మాట్లాడతాను చెప్పు. మేమేదో హ్యాపీగా ఇంటి వరకైనా నార్మల్గా అయినా కొంచెం అంతో ఇంతో చేసుకుందాం అనుకునే లోపు వర్షం పడుతుంది. ఇక కొంచెం అయితే తగ్గింది, కాకపోతే చూద్దాం, మనకి ఇంకా టైం ఉంది కాబట్టి. వర్షంలో కూడా వేస్తారా సినిమా టెంట్?
తగ్గుతాదిలే వర్షం, వర్షం ఏం వర్షం.
నేను చిన్న ప్రాణం రాత్రి నుంచి తీస్తాను. ఏంది చిన్న, మనం అన్ని అడ్వాన్సులు అంతా ఇచ్చిన తర్వాత ఇట్లా వర్షం పడుతుంటే ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని నేను అంటున్నా. ఏం కాదు బి, ఏం కాదు బి, తగ్గుతుంది అంటున్నాడు. నిన్న మొన్నటి వరకేమో విపరీతమైన ఎండ, బయటికి పోతే కాళ్ళు కాలినాయి.
పరిగెత్తొస్తాను.
అట్లాంటిది ఇప్పుడు చూడండి, మొత్తం అంతా రొచ్చు రొచ్చు అయిపోయింది. అది పెద్ద ఇబ్బంది ఉంది. ఇంకేం చేస్తాం?
తగ్గిందిలే వాన కూడా.
ఆ?
తగ్గిందిలే.
వాన కూడా ఇంకా చాలా కొనుక్కొచ్చేటి ఇంకా చాలా వస్తువులు అయితే ఉన్నాయండి, చాలా తీసుకురావాలి. మెయిన్గా లతను బాగా రెడీ చేయాలి పాపం. ఇంకా ఎవరు, నేనే కాబట్టి అన్నీ చూసుకునేది. మా మమ్మీ కానీ నేనే రెడీ చేయాలన్నమాట. ఏం వేయమంటారా? వేయమంటారా? బోకలు అయితే తోముతుంది, నేను వద్దని చెప్పేసిన, ఎందుకంటే బాగా నాకు ఇబ్బంది అయిపోతుందని అవైతే తోముతుంది అనమాట. నేను కూడా కొంచెం రిలీఫ్ లాగా ఉంటుంది కాబట్టి నేను కూడా చేయమంటున్నాను. మా మమ్మీ గారు చూడండి, అబ్బా పాపం పిల్లలకి ఏం తెలుసు ఇంట్లో ప్రాబ్లమ్స్ అవి ఏం తెలియదు కాబట్టి కొంచెం నాకైతే చాలా వరకు అప్సెట్గానే ఉందండి. ఫస్ట్ సారి ఏం డిసప్పాయింట్ ఏం అవ్వలేము మేము. అనుకున్నాం, అనుకున్న టయానికి అందరు వచ్చినారు, అంతా చేసేసినాము. ఇప్పుడు మాత్రము కొంచెం ఇబ్బందిగానే ఉంది.
అడ్డా. అడ్డా ఇదా.
చూద్దాం.
అదా.
ఏది మమ్మ హెలండా హబ్బా అదిరేటి డ్రెస్ నువ్వు వేస్తే బెదిరేటి రుక్కు మీ మిస్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక ఇక్కడ చూడు. ఆ దడా అమ్మీకు దడా అమ్మీకు దడా.
ఇదేం ముక్కకుండా నువ్వు పోవచ్చు కదా ఆడికి.
దడా.
ఎందుకు ముక్కుతావు?
చూడండి, మా మమ్మీ ముద్దు చేయడానికి దగ్గరికి వస్తుంది.
నువ్వు.
బాగుంది మమ్మీ నీకు. అబ్బా.
దగ్గర వచ్చినాడు అంటాను.
యథాంశ యథాంశ దా, నీకంటదా మళ్ళీ మా యథాంశ అట అనాలంట. అది రేటి డ్రెస్ నువ్వు వేస్తే దడా దడా. నీళ్ళు రాలే అమ్మాయి అక్క. ఈరోజు మోటార్ వేసిన నీళ్ళు రాలే.
అంగడి పో.
పోవాలా?
పోతే నాకు కాకరకాయలు.
అవు, నిన్న చెప్పినావు కాకరకాయలు. మా ఇంట్లో ఉన్నాయి, తీసుకో. కాకరకాయలు సరిపోతాయా?
ఎన్ని ఉన్నాయి?
ఆ?
ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి.
నాలుగేం
నీకు అర్ధ కేజీ పైన, ముక్కాలు కేజీ పైన కావాలి కాకరకాయలు. కాకరకాయ తాలింపు అయితే సూపర్ ఉంటుంది, సూపర్ చేస్తుంది అమ్మాయి అక్క. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు.
జేజ ఎక్కడ ఉంది?
జేజి పోతుంది నైనా.
జేజ.
మా పిల్లలు అమ్మాయి అక్కనైతే జేజా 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 అంటారు అన్నమాట. అది అంటే వాళ్ళ అవ్వలాగా, అంటే లత వాళ్ళ అమ్మలాగా ఫీల్ అవుతూ ఉంటారు, మా అమ్మలాగా ఫీల్ అవుతూ ఉండి జేజా జేజా అంటూ ఉంటారు.
వద్దు వద్దు.
నార్మల్గా అయితే నేనైతే అత్త అత్త అనే పిలవమంట. వాళ్ళకు ఏ లోటు లేదో ఆ లోటులో భర్తీ చేసుకోవడానికి ఆ పిల్లలు అట్లా పిలుస్తున్నారు కాబట్టి నేనైతే ఎప్పుడూ అబ్జెక్షన్ ఏం చెప్పలేదు. ఇది మా బ్లాగ్ అండి. సీమంతానికి పందిరి వేసే ముందైతే వర్షం అయితే పడతానే ఉంది. రాత్రి నుంచి కొంచెం అప్సెట్గానే ఉంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండానైతే హ్యాపీగా seemantham జరుపుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. మరి లత seemantham వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.